అందరికీ నమస్కారం. మీకు అలారం పెట్టుకోకుండానే న్యాచురల్గా ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ వస్తుందా? మీరు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల లోపే మేలుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇటువంటి వ్యక్తుల గురించి మన శాస్త్రంలో కొన్ని రహస్యమైన విషయాలు చెప్పారు. ఇవి మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. ప్రొద్దున్నే మూడు నుండి ఐదు గంటల మధ్యలో ఆటోమేటిక్గా మెలకువ రావటం సాధారణమైన విషయం కాదు. ఒక విధానంగా చెప్పాలి అంటే ఇది భగవంతుడు మీకు ఇస్తున్నటువంటి ఒక సంకేతం లాంటిది. ఇది కేవలం ఒక అలవాటు అని మీరు భావిస్తూ ఉంటే మీరు పప్పులో కాలు వేసినట్టే. ఇది కేవలం అలవాటు మాత్రమే కాదు, దీని వెనుక ఒక పెద్ద రహస్యమే ఉంటుంది. ఉదయం ఐదు గంటలలోపే మెలకువ రావటం వెనుక సైంటిఫిక్ లాభాలు కూడా చాలా ఉన్నాయి. ఉదయం మూడు నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ రావడం వలన మీకు తెలియకుండానే మీరు ఎటువంటి లాభాలు పొందుతున్నారనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతేకాదు, అసలు మీకు ఉదయాన్నే మూడు నుండి ఐదు గంటల లోపే ఎందుకు మెలకువ వస్తుందనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి దాకా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. జీవితంలో కలుగుతున్న మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు. మీ జీవితంలో చిత్ర విచిత్రమైన మార్పులు జరుగుతున్నాయో లేదో మీ ఆత్మసాక్షిని అడగండి, ఖచ్చితంగా సమాధానం తెలుస్తుంది. అంతేకాదు, మీ ఆత్మసాక్షి భవిష్యత్తుకు సంకేతాలను కూడా ఇస్తుంది. కొంతమంది ఎంత ప్రయత్నించినా సరే సూర్యోదయానికి ముందే లేవలేరు. అలారం పెట్టుకున్నా సరే బ్రహ్మ ముహూర్తంలో లేవడం వారికి సాధ్యం కాదు. ఇంకెవరైనా లేపడానికి ప్రయత్నించినా సరే వాళ్ళు మొద్దు నిద్రలోనే ఉంటాడు కానీ లేవడు. కానీ కొంతమందికి మాత్రం ఎవరు లేవకుండానే బ్రహ్మ ముహూర్తంలో వస్తుంది మెలకువ. ఈ శాస్త్రాల ప్రకారం భగవంతుని సంకేతం. ఇటువంటి సంకేతం కేవలం కొంతమందికి మాత్రమే లభిస్తుంది. ప్రొద్దున్నే మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయం ఎంతో మహత్తరమైనది. దీన్నే మన శాస్త్రాల్లో బ్రహ్మ ముహూర్తం లేదా అమృతకాలం అని పిలుస్తారు. దీనిని ముహూర్తం అని ఎందుకు పిలుస్తారు అంటే ఇది అత్యంత శుభ సమయం. ప్రాచీన కాలంలో అగస్త్య మహర్షి ఈ సమయంలో లేచేవారు. కేవలం ఆయన మాత్రమే కాదు, ఎంతోమంది మునులు మహర్షులు కూడా జపం తపం వంటివి ఈ సమయంలోనే చేసేవారు. మనిషి తన దినచర్యను ప్రారంభించడానికి బ్రహ్మ ముహూర్త సమయం అత్యంత శ్రేష్టమైనదని శ్రీకరుడుకు ఇచ్చిన ఉపదేశంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పాడు. సూర్యోదయానికి ముందే లేచిన వ్యక్తుల లక్షణాలను గురించి మన శాస్త్రంలో చెప్పబడింది. ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో మేల్కొంటారో వాళ్ళు క్రమశిక్షణను పాటిస్తారు. వాళ్లకు ఎటువంటి రోగాలు రావు. సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండి ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తారు. నిజాయితీకి మారుపేరుగా బ్రతుకుతారు.
ఏ పని చేసినా సరే పూర్తి శ్రద్ధతో చేస్తారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచే వ్యక్తులకు రాగద్వేషాలు ఉండవు. కపట వ్యక్తులు కూడా వీళ్లకు నచ్చరు. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండే తెలివైన వ్యక్తులు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేస్తారు. అందుకే జనాలు కూడా అటువంటి వారిని ఎంతో గౌరవిస్తారు. వీళ్ళు ఎప్పుడు కూడా వేరే ఒకరి మనసును కావాలని బాధ పెట్టరు. ఇతరులతో కఠినంగా మాట్లాడరు. అంతేకాక బలహీన వ్యక్తులను చూసి అసహించుకోరు. కష్టకాలంలో తమ కుటుంబ సభ్యులను, స్నేహితులను వదిలిపెట్టరు. తల్లిదండ్రులను, పెద్దలను గౌరవిస్తారు. అంతేకాక వీళ్ళ జీవిత భాగస్వామి విషయంలో కూడా ఎంతో ప్రేమగా, విశ్వాసంతో ఉంటారు. ఒకవేళ మీలో కూడా ఈ గుణాలన్నీ ఉన్నాయంటే మీకు కూడా ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలోనే మెలకువ వస్తుంది. అలౌకిక శక్తుల ప్రభావమే మీ జీవితం మీద చూపిస్తూ మీరు సన్మార్గంలో నడిచేందుకు దోహదపడుతూ ఉంటుంది. సూర్యోదయానికి ముందే లేచి మన పనులను చేసుకుంటే ఆ పనిలో విజయం ఖచ్చితంగా లభిస్తుంది. ఏ ఇల్లాలు అయితే సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇటువంటి ఇంట్లో దుఃఖం అనేది దరిచేరదు. ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. సూర్యోదయానికి ముందే నిద్రలేచే వ్యక్తి సూర్య భగవానుడి కృపకు పాత్రులు అవుతారు. సూర్య భగవానుడి మొదటి కిరణం ఏ మనుషులనైతే తాకుతుందో ఆ మనుషుల జీవితంలో అడుగడుగున అదృష్టం ఉంటుంది. మన వేదాల్లో సూర్యకిరణాలను కామధేనువుతో పోలుస్తారు. ఎలాగైతే కామధేనువు ప్రతి కోరికను నెరవేరుస్తూ ఉంటుందో అదే విధానంగా సూర్యకిరణాలు మనుషులను పాజిటివ్ ఎనర్జీని నింపి వాళ్ళు తమ లక్ష్యాన్ని చేరుకునేలాగా చేస్తుంది. ఒకవేళ అనుకోకుండా పొద్దున్నే మీకు సూర్యోదయానికి ముందే మెలకువ వస్తే మీ జీవితంలో పెద్ద మార్పు చోటు చేసుకోబోతుందని అర్థం చేసుకోవాలి. ఈ బ్రహ్మాండంలో ఉన్న అద్భుతమైన శక్తులన్నీ కొన్ని సూచనలను ఇస్తూ ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. ఇక అప్పటి నుండి మీ జీవితంలో కష్టకాలం తొలగిపోయి సుఖ సంతోషాలు రావడం మొదలవుతున్నాయి. మీ దుఃఖము, దరిద్రము అన్నీ నశించిపోతాయి అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆ సమయంలో దివ్య శక్తులు అత్యంత హై లెవెల్లో ఉంటాయి. అంతేకాకుండా మన జీవిత పరమార్థం గురించి కూడా ఎన్నో సంకేతాలను ఈ దివ్య శక్తులు అందిస్తాయి. ఒకవేళ ఈ సమయంలో మధుర ధ్వనులు వినిపిస్తూ మీరు మెలుకుంటూ ఉంటే అటువంటి వ్యక్తులు భగవంతుడి కృపకు పాత్రులు అవుతారు అని అర్థం. మధుర ధ్వనులు అంటే గుడి గంటలు, పక్షుల కిలకిల రాగాలు, సుప్రభాతం వంటివి వినిపిస్తూ మీరు మెలుకుంటే చాలా మంచిది. ఎవరికైతే ప్రొద్దున లేచిన వెంటనే గోమాత దర్శనం అవుతుందో వాళ్ళు కూడా ఎంతో అదృష్టవంతులు. అంతేకాక ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో లేస్తారో వాళ్ళకి భగవంతుడి పట్ల విశేషమైన భక్తి శ్రద్ధలు కూడా పెరుగుతాయి. భగవంతుడికి దగ్గర అవ్వడానికి ఈ బ్రహ్మ ముహూర్తం ఎంతగానో ఉపయోగపడుతుంది. మనసులో స్వచ్ఛమైన భక్తి శ్రద్ధలతో భగవంతుని ధ్యానిస్తే పాప వినాశనం కూడా అవుతుంది. ఆ భగవంతుడు మీతోటి ఉన్నట్టుగా కూడా మీరు అనుభూతి చెందుతారు.
బ్రహ్మ ముహూర్తంలో మేలుకునే వ్యక్తుల మనసు స్వచ్ఛంగా మారి వాళ్ళ పాపాలన్నీ కూడా నశించిపోతాయి. ఇకపై వాళ్ళు పుణ్యకర్మలు మాత్రమే చేస్తారు. పద్మపురాణ ప్రకారం ఒక వ్యక్తి ఆత్మ నూట ఎనిమిది కోట్ల జీవులుగా జన్మించాల్సి ఉంటుంది. ఆ నూట ఎనిమిది కోట్ల జన్మల తర్వాత మానవ జన్మ లభిస్తుంది. ఒకవేళ ఆ జన్మలో వాళ్ళు ఒక పుణ్యకార్యం కూడా చేయకపోతే తిరిగి మరొకసారి నూట ఎనిమిది కోట్ల జన్మలను ఎత్తాల్సి ఉంటుంది. అటువంటి వారికి మోక్ష ప్రాప్తి కూడా కలగదు. మానవ జన్మ మోక్ష సాధన కోసం మాత్రమే లభించింది. కానీ ఈ సంసార సుఖంలో పడి మనిషి జీవితం తన పరమార్థాన్ని మర్చిపోతున్నాడు. ఈ ప్రపంచ మాయలో పడి భగవంతుడికి దూరం అవుతున్నారు. కేవలం అందరికీ చూపించడానికి మాత్రమే పూజలు పునస్కారాలు వంటి చేస్తున్నారు. ఒకవేళ మీకు కూడా బ్రహ్మ ముహూర్త సమయంలో మెలకువ వస్తూ ఉన్నట్లయితే మీ కులదైవం కూడా మీకు ఏదో ఒక సంకేతం పంపిస్తున్నట్లే అని అర్థం. మీరు ప్రొద్దున్న లేచి మీ ఆరాధ్య దైవాన్ని పూజించాలని ఆ శక్తి కోరుకుంటూ ఉంటుందని అర్థం. ఎందుకంటే ఆ సమయంలో చేసే ధ్యానం, జపం వంటివి నేరుగా ఆ పరమాత్మతో మనల్ని కలుపుతుంది. పద్మపురాణం ప్రకారం మరో విషయం కూడా చెప్పబడింది. ఒకవేళ మీరు బ్రహ్మ ముహూర్తంలో ఎలాంటి అలారం పెట్టుకోకుండా న్యాచురల్గా మీకు మెలకువ వస్తుందంటే మీరు చాలా గొప్ప వ్యక్తి. మీలో మంచితనం నిండుగా ఉందని అర్థం. మీరు మర్చిపోయి కూడా వేరే ఒకరిని హింసించరు, ఎవరికి హాని కలిగించే పనులు చేయరు. పద్మపురాణమే కాకుండా మన హిందూ ధర్మంలో ఉన్న అనేక పురాణాలు కూడా బ్రహ్మ ముహూర్తం గురించి ఎంత గొప్పగా చెప్పాయి. ఈ సమయంలో పాజిటివ్ ఎనర్జీ నిండుగా ఉంటుంది. ఎవరినైతే అలౌకిక శక్తులు సంతోషపరచాలని అనుకుంటూ ఉంటాయో వారికి మాత్రమే సూర్యోదయానికి ముందు నిద్ర మెలకువ వస్తుంది. పురాణాలు శాస్త్రాలే కాదు, మోడర్న్ సైంటిస్టులు కూడా ఇదే విషయాన్ని నిరూపించారు. బ్రహ్మ ముహూర్తంలో ఈ బ్రహ్మాండంలో ఒక అలౌకిక శక్తి ఉంటుంది. ఆ శక్తి పాజిటివ్ ఎనర్జీని ప్రేరేపిస్తుంది. ఎవరైతే ఆ సమయంలో మేల్కొని ఉంటారో వాళ్ళు ఎక్కువ కాలం జీవిస్తారు. ఇటువంటి మనుషులకు శారీరక రోగాలు కూడా తగలవు. జీవితంలో సుఖ సంతోషాలతో పాటు విజయాలను కూడా వాళ్ళు సొంతం చేసుకుంటారు. ఇక చివరిగా చెప్పాలి అంటే మీరు ఎంత ప్రయత్నించినా సరే బ్రహ్మ ముహూర్తంలో లేవలేకపోతూ ఉన్నారు అంటే ఇది శుభ సూచన కాదు. అలాంటి వారు ఎంత ప్రయత్నించినా సరే సూర్యోదయానికి ముందే లేవలేరు. ఇక ఏ ఇల్లాలు అయితే సూర్యోదయానికి దాటిన తర్వాత లేస్తుందో అటువంటి ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. లక్ష్మీదేవి అటువంటి ఇంట్లో అడుగుపెట్టదు. ఫ్రెండ్స్, మీకు కూడా ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల లోపే మెలకువ వస్తూ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మనకు మంచి రోజులు రాబోతున్నాయి అని తెలియజేసేటువంటి ఐదు రకాల శుభ సంకేతాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి ఆలోచన విధానం ఒకే విధానంగా ఉంటుంది. అదేమిటంటే మనకు మంచి రోజులు ఎప్పుడు వస్తాయి, మన జీవితం ఎప్పుడు బాగుంటుంది, ఎప్పుడు ఈ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయా, ఈ బాధలన్నీ ఎప్పుడు పోతాయా అని ఆలోచిస్తూనే ఉంటాము మనం. అలాంటి మంచి రోజులు వచ్చినప్పుడు మనం గుర్తించుకోగలగడం, ఆ రోజులను ఉపయోగించుకోవటం లాంటి పనులను చేస్తూ ఉంటా ఉండాలి. అంటే మనకు మంచి రోజులు ఎలా వచ్చాయి అని గుర్తించగలగటం, ఆ రోజులను ఉపయోగించుకోవాలి అని మనకు మనము తెలుసుకోగలగటమే గొప్ప విషయం. అలాంటి సంకేతాలు ఏమిటి అని తెలిస్తే ఖచ్చితంగా మనకు వచ్చినటువంటి మంచి రోజులను మనం గుర్తించగలుగుతాం. మరి మనకు మంచి రోజులు వచ్చాయి అని తెలియజేసే పది శుభ సంకేతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి మనిషి జీవితంలో ఆలోచించి ఆశించేటువంటిది ఏమిటి అంటే మన జీవితం బాగుండాలి, ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, అప్పులు ఆర్థిక బాధలు లేకుండా చక్కగా ఆర్థికపరమైన అభివృద్ధితో ముందుకు నడవాలి అని కోరుకుంటూ ఉంటారు. అలా ప్రతి మనిషి కోరుకున్నప్పటికీ అది జరిగేటువంటి సందర్భాలు కొన్ని ఉన్నాయి. అలా ఉన్నటువంటి రోజుల్లో కొన్ని కొన్నిటిలో మాత్రమే మనం మంచి రోజులను, అదృష్టాన్ని గుర్తించగలుగుతాం. కొంతమంది వాటిని గుర్తించలేక ఇంకా కష్టాలను అనుభవిస్తూనే ఉంటారు. మనం రోజు ఆ సంకేతాలను చూసినా అవి మనకు ఎదురుపడిన వాటి వల్ల మనకు మంచి జరుగుతుందనే విషయాన్ని తెలుసుకోలేక ఇంకా ఇబ్బందులు పడుతూనే ఉన్నాం. మరి మీ జీవితానికి మంచి రోజులు రాబోతున్నాయి అని అనడానికి సంకేతం ఏమిటి అనే విషయాలు ఇప్పుడు విందాం. మంచి రోజులు అనే వాటిల్లో మంచి చెడు, ధనలాభం, ఆర్థికపరమైన అభివృద్ధి అన్నీ కూడా ముడిపడి ఉంటాయి. వాటిని మనం గుర్తించి ముందుకు వెళ్ళగలిగితే మన జీవితం ఖచ్చితంగా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మరి ఆ పది సంకేతాల్లో మొదటి సంకేతం ఏమిటి అంటే, మీరు నిద్రపోయిన తర్వాత తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్త కాలంలో అంటే మూడు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు మీకు మెలకువ వచ్చి లేచిన వెంటనే నారాయణ మంత్రాన్ని చెప్తే మీకు మంచి రోజులు వచ్చినట్లయితే, మీరు లేచిన వెంటనే కావాలని కాకుండా అనుకోకుండా నారాయణ నారాయణ అనుకుంటూ ఉన్నట్లయితే మీ జీవితంలో రాబోయేటువంటి మంచి రోజులకు ఒక గుర్తుగా చెప్పుకోవచ్చు. కొంతమందికి ఎలాంటి సందర్భంలోనైనా సరే ఎప్పుడూ మొహం మీద చిరునవ్వు అనేది ఉంటుంది. మిమ్మల్ని ఎదుటి వాళ్ళు చూసినప్పుడు కానీ మీరు ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు మీ ముఖంలో చిరునవ్వు మాత్రమే ఉంటుంది. మీకు కోపం రాకుండా, మీరు అనవసరంగా ఎవరిని దూషించకుండా ఉండగలిగే మనస్తత్వాన్ని మీరు కలిగి ఉన్నట్లయితే, అంటే ఎదుటివారు మీతో కోపంగా పౌరుషంగా మాట్లాడినా మీకు కోపం రాకుండా ఉన్నట్లయితే మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి.
మీ మనసు ప్రతి విషయంలో సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు చిరునవ్వు అనేది మీ ముఖం పైన ఉంటుంది. అటువంటి సమయంలో ఎదుటివారు మిమ్మల్ని చూసి మీరు ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, మీరు ఎలాంటి బాధలు లేనట్టుగా ఉంటారు అని ఎప్పుడైతే మిమ్మల్ని అంటారో అదే మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని అనడానికి శుభసూచకం. మీరు కోరుకునే ప్రతి కోరిక నెరవేరబోతూ ఉన్నదని, అదే విధానంగా ఆ భగవంతుని కృప మీకు తోడుగా ఉంటుందని, అంతేకాకుండా ఆ భగవంతుడు మీ జీవితాన్ని మార్చిపోబోతున్నాడని ఇది సంకేతంగా చెప్పవచ్చు. అలాగే మీ ఇంటి గుమ్మం దగ్గర లేదా మీ ఇంటి ముందు ప్రతిరోజు ఒక ఆవు తినడానికి వస్తూ ఉంటే, అంటే మీరు మేత పెట్టినా పెట్టకపోయినా మీ గుమ్మంలోకి వచ్చి నిలబడుతుంది అంటే ఆ ఆవుకు మీరు ఖచ్చితంగా ఏదో ఒక ఆహారాన్ని పెట్టాలి. రెండు మూడు రోజులు వరుసగా వస్తుంది. మీరే అర్థం చేసుకోవాలి మీకు మంచి రోజులు రాబోతున్నాయి అని. ఆవు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. అలాంటి ఆవు మీ ఇంటికి వచ్చినట్లయితే దానికి ఏదో ఒక ఆహారాన్ని పెట్టడం వలన లక్ష్మీ అనుగ్రహంతో పాటు గోవులో ఉన్న సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇలా ఆవు మీ ఇంటికి వచ్చినట్లయితే మీకు మంచి రోజులు రాబోతున్నాయని, మీ పరిస్థితులు మారబోతున్నాయని అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో పిల్లి పిల్లలను పెట్టినా లేదా పిచ్చుకలు గూడు పెట్టి దానిలో పిల్లలు పెట్టినట్లయితే మీకు శుభం జరుగుతుంది. మీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీకు మంచి రోజులు వస్తున్నాయని అర్థం చేసుకోవాలి. కొంతమంది పిచ్చుకలు ఇంట్లో గూడు పెట్టాయని వాటిని తీసి బయటపడేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. అవి పిల్లలు పెట్టిన తర్వాత ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి. కానీ అలా వెళ్ళకుండా తర్వాత వాటికి కూడా అదే గూడుగా ఏర్పాటు చేసుకొని ఉండిపోతే మంచిది కాదు. అలా చేసినట్లయితే వెంటనే ఆ గూడును తీసి బయటపడేయాలి. కాబట్టి పిచ్చుక లేదా ఏదైనా పక్షి మీ ఇంట్లో గూడు పెట్టుకుంటే అది పిల్లల్ని చేసుకునే వరకు మీకు మంచి జరుగుతుంది. కానీ ఆ పిల్లలు పెద్దవి అయిపోయాక కూడా అక్కడే ఉన్నట్లయితే మీకు సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి అవి పిల్లలుగా ఉన్నంత వరకు అవి మీకు మంచి రోజులను అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో పసిపిల్లలు మిమ్మల్ని చూసి నవ్వుతూ ఉన్నారంటే, మీ ఇంట్లో ఆడపిల్లలు సంతోషంగా ఆడుకుంటూ ఉన్నారంటే, కేరింతలు కొడుతూ ఉన్నారు అంటే ఇక మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. కొంతమంది పిల్లలు ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటారు. వారికి కావలసినవి పెట్టినా, వారిని ఎత్తుకు తిప్పినా, ఆడించినా సరే ఏడుస్తూనే ఉంటారు. అలా ఏడవకుండా నవ్వుతూ ఉన్నట్లయితే శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లోకి అడుగు పెడుతూ ఉందని అర్థం. ఎందుకంటే పసిపిల్లలు దేవుడితో సమానం. వారిలో ఏ కల్మషం ఉండదు కాబట్టి వారు ఎప్పుడు నవ్వుతూ ఉన్నట్లే, భగవంతుని అనుగ్రహం మీ మీద ఉన్నట్లే అని మీరు మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. మీకు కొన్నిసార్లు ధనం ఎప్పుడూ ఖర్చు అవుతూనే ఉంటుంది. రాబడి లేదు అనుకునే సమయంలో ఏదో ఒక రూపంలో మీకు డబ్బు అనేది వస్తూ ఉంటుంది. అలా జరగడానికి కారణం దేవుడి అనుగ్రహం మీ పైన ఉంటుందని అర్థం.
మీ చేతిలో డబ్బు లేకపోయినా వేరే పని కోసం కావాల్సిన ధనం అవసరానికి మీ చేతికి వస్తుంది. మీకు అవసరానికి తగిన ధనం అందుతుంది. ఒకవేళ మీరు అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తర్వాత మీరు ఆ అప్పును తీర్చగల ధనాన్ని సంపాదిస్తారు. లక్ష్మీ అనుగ్రహం మీ మీద ఉంటుంది. మీలో నిత్య పూజ చేస్తున్నప్పుడు దేవుని పటాలకు పెట్టిన పువ్వులు లేదా బొట్టు, గంధం కానీ కుంకుమ కానీ రాలితే మీకు అదృష్టం కలగబోతుందని చెప్పుకోవచ్చు. మీరు పూజ చేసేటప్పుడు దేవుని పటాలు అన్నిటికీ పెట్టిన పువ్వులు, గంధం, కుంకుమలు మామూలుగా అయితే అలాగే ఉండిపోవాలి. కానీ పూజ చేస్తున్నప్పుడు లేదా పూజ చేసేటప్పుడు అవి రాలిపోతే మీకు అదృష్టం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని అర్థం. అలాగే కన్ను అదరటం అనేది మంచికి సూచనగా చెప్పుకోవచ్చు. ఆడవారికి ఎడమ కన్ను, మగవారికి కుడి కన్ను అదిరితే మీకు మంచి జరుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మీరు ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు సాధువులు, బ్రాహ్మణులు లేదా ఆవు ఎదురుపడటం, చిన్నపిల్లలు నవ్వుతూ ఎదురుపడినట్లయితే మీకు ఏ పని చేసినా, మీరు ఏ పనిలోనైనా సరే బయటకు వెళ్తున్నా ఆ పనిలో మీకు విజయం కలుగుతాయి. ఉదయం లేదా సాయంత్రం లేదా అనుకోకుండా మీ చేతిలో పాలు లేదా నీళ్లను లేదా తీపి పదార్థాన్ని పెట్టినట్లయితే మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. ఇలాంటి సంకేతాలు మీకు ఎదురైనట్లయితే లక్ష్మీ అనుగ్రహం మీకు ఉందని, కాలం సహకరిస్తుందని అర్థం చేసుకోవాలి. మరి విన్నారు కదా, మీకు కూడా ఎలాంటి సంకేతాలు కనిపించినప్పుడు మీరు జాగ్రత్తగా వీటిని అర్థం చేసుకొని మంచి శుభ ఫలితాలను పొందండి. లక్ష్మీ అనుగ్రహంతో ఐశ్వర్యవంతులవ్వండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి పొందు ముందు ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి సూచనలు. అలాగే అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలి.